కొందరు దర్శకులను మనస్ఫూర్తిగా విమర్శించాలంటే కూడా మనసు రాదు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఉండే ఆరా అలా ఉంటుంది. ఏదైనా అందామంటే వాళ్ళు ఇంతకు ముందు చేసిన సినిమాలు గుర్తుకు వచ్చి గౌరవంతో ఆగిపోతాం. ప్రస్తుతం మణిరత్నం విషయంలో చాలా మంది అభిమానులు ఈ కారణంతోనే ఆయన్ని ఏమీ అనకుండా అలాగే ఉండిపోతున్నారు. ఎలాంటి దర్శకుడు ఎలా అయిపోయాడు అంటూ మనసులోనే బాధపడుతున్నారు. ఇలాంటి సినిమాలు చేయడం కంటే మీరు ఖాళీగా కూర్చోండి సార్ అని గట్టిగా చెప్పలేకపోతున్నారు. ఒకప్పుడు మణిరత్నం అంటే ఇండియన్ సినిమా ముఖ చిత్రాన్ని మార్చేసిన దర్శకులలో ఒకరు. ఒక నాయకుడు, ఒక గీతాంజలి, ఒక దళపతి, ఒక బొంబాయి, ఒక రోజా, ఇలా చెప్పుకుంటూ పోతే మణిరత్నం నుంచి వచ్చిన సినిమాల గురించి ఎంత చెప్పినా తక్కువే. మూడు దశాబ్దాల కిందే ఎంతో అడ్వాన్స్డ్ గా ఆలోచించి ఆయన చేసిన సినిమాలు నేటికి అంతే కొత్తగా కనిపిస్తాయి. అందుకే మణిరత్నం సినిమా అంటే అందరికీ అంత పిచ్చి. అలాంటి దర్శకుడి నుంచి కొన్ని సంవత్సరాలుగా వస్తున్న సినిమాలు ఏమాత్రం ఆకట్టుకోకపోగా ఎందుకు సార్ మీరు ఇలాంటి సినిమాలు చేస్తున్నారు అంటూ అభిమానులు బాధపడే స్థాయికి వచ్చేసింది సిచ్యువేషన్. తాజాగా కమల్ హాసన్ హీరోగా ఆయన తెరకెక్కించిన థగ్ లైఫ్ విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉంది అని అడిగే కంటే కూడా ఇలాంటి సినిమా మణిరత్నం ఎలా తీశాడని అడుగుతున్నారు అందరూ. ఒకప్పుడు ఎలాంటి అద్భుతాలు చేసిన ఆయన ఎలాంటి తలాతోకలేని సినిమాలు ఎలా డైరెక్ట్ చేశాడు అంటున్నారు ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా. నాయకుడు లాంటి క్లాసిక్ తర్వాత ముప్పై ఎనిమిదేళ్లు గ్యాప్ తీసుకుని కమల్ మణిరత్నం కలిసి చేసిన సినిమా ఇదా అంటున్నారు. గ్యాంగ్స్టర్ డ్రామాలు స్క్రీన్ మీద మణిరత్నం కంటే ఎవరూ బాగా చూపించలేరు. కేవలం మాఫియాను మాత్రమే కాకుండా అందులో ఉండే ఎమోషన్స్ కూడా చాలా ప్యూర్ గా చూపిస్తుంటాడు ఈ దర్శకుడు. గతంలో నాయకుడు, దళపతి లాంటి సినిమాలలో ఆయన చేసింది అదే. కానీ ఒకప్పటి మణిరత్నం ఇప్పుడు లేడు. నేటి జనరేషన్ ఆడియన్స్ కు ఎలాంటి సినిమా కావాలో ఆయనకు అర్థం చేసుకోలేకపోతున్నాడేమో అనిపిస్తోంది. అదే పాత రకం స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ సహనానికి పరీక్ష పెట్టింది థగ్ లైఫ్ సినిమా. ఒక్క ముక్కలో చెప్పాలంటే అసలు ఈ సినిమా ఎందుకు తీశాడో కనీసం మణిరత్నం గారికైనా అర్థమైందా అని ఆయన అభిమానులే అడుగుతున్నారు. అచ్చంగా ఇలాంటి కథతోనే ఆరేళ్ల కింద నవాబ్ సినిమా చేశాడు మణి. ఆ సినిమా పర్లేదు అనిపించింది. ఆ తర్వాత చేసిన పొన్నియిన్ సెల్వన్ కేవలం తమిళంలో మాత్రమే ఆడింది. నిజం చెప్పాలంటే గత రెండు దశాబ్దాలుగా మణిరత్నం నుంచి ఆయన స్థాయి సినిమా ఒక్కటి కూడా రాలేదు. ఓకే బంగారం లాంటి సినిమాలు పర్లేదు అనిపించాయి, కానీ మునుపటి మ్యాజిక్ మాత్రం చేయలేదు. మళ్లీ బౌన్స్ బ్యాక్ అవుతాడు అనుకుంటున్న సమయంలో ఇప్పుడొచ్చిన థగ్ లైఫ్ చూశాక ఆ పాత మణిరత్నం మళ్లీ ఎప్పటికీ రాడేమో అని భయపడుతున్నారు అభిమానులు. ఇలాంటి సినిమాలు చేసే కంటే గౌరవంగా రిటైర్మెంట్ ఇచ్చేస్తే బెటర్ అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు క్లాసిక్ సినిమాలు చేసిన దర్శకుడు ఇప్పుడు ఇలాంటి సినిమాలు చేసే అనవసరంగా విమర్శలు పాలవడాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మరి ఈ విషయం మీద మణిరత్నం ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది చూడాలి. ఈయన నెక్స్ట్ సినిమా లవ్ స్టోరీ ఒక యువ జంటతో ఈ సినిమా చేయాలని ఆలోచిస్తున్నాడు మణి. ఓకే బంగారం తర్వాత ఈయన లవ్ స్టోరీస్ కు దూరంగా ఉన్నాడు. ఈ జనరేషన్ ఆడియన్స్ పల్స్ పట్టుకునేలా ఒక మంచి ప్రేమ కథ చెప్పాలని ఆలోచిస్తున్నాడు. ఈ సినిమాతోనే ఈ సీనియర్ దర్శకుడు ఫ్యూచర్ కూడా తేలనుంది. త్వరలోనే ఈ సినిమా గురించి అధికారిక సమాచారం రానుంది.